పరి అంటే చుట్టూ అని అర్థం. పరిభ్రమణం అంటే చుట్టూ తిరగడం. పరి అంటే చుట్టూన్న స్థితి. నీ పరిస్థితి ఎలాగున్నా నీ అంతరంగ స్థితి మారకూడదు, ప్రభావితం కాకూడదు. చుట్టూ ఏమైనా ఉండని, అందరూ భజన చేయని, నిన్ను పొగడని, లేక రాళ్ళేసి కొట్టని. స్టెఫన్ను రాళ్ళేసి కొడుతుంటే బాబోయ్ నాయనోయ్ కొట్టకండి అని చెప్పి అనలే. ఆకాశము తెరవబడగా పరలోక సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు ఆసీనుడై ఉండగా, ఆయన కుడిపార్శ్వమున యేసు ప్రభు వారు ఆసీనుడై ఉండగా చూస్తున్నాడు. దెబ్బలు తగులుతున్నాయి, రక్తాలు గారుతున్నాయి. ఇది యేసు ప్రభు వారిని దర్శించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. A Christian is not a natural, normal.